అందరికీ నమస్కారం. మిథునరాశివారికి మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మిథునరాశివారి మార్చి నెలవారీ జాతకం. మిథునరాశివారికి గోచారరీత్యా మార్చి నెలలో అనేక సానుకూల అంశాలు మీ జీవితంలో లాభదాయకంగా మారనున్నాయి. మీ రాశి అధిపతి అయిన బుధుడు పని ఇంట్లో సంచరిస్తున్నందువల్ల వృత్తిపరమైన వ్యవహారాలలో మెరుగైన ఫలితాలు లభిస్తాయి. ఉద్యోగులకు కొత్త అవకాశాలు, పదోన్నతులు మరియు ఆర్థిక ప్రయోజనాలు ఈ నెలలో సాధ్యమవుతాయి. మీ సహజమైన సంభాషణ నైపుణ్యాలు మరియు సమస్య పరిష్కార సామర్థ్యం ఈ సమయంలో బలపడి మీ కెరీర్ లక్ష్యాలకు మరింత దగ్గరగా తీసుకెళ్తాయి. నెల రెండవ అర్ధభాగంలో సూర్య సంచారం కారణంగా మీకు మరింత మెరుగైన ఫలితాలు కలుగుతాయి. పదవ ఇంట్లో శుక్రుడు తన ఉచ్చ స్థితిలో సంచరిస్తుండడం మీ వృత్తి మరియు సామాజిక జీవితాలకు అత్యంత ప్రయోజనకరంగా మారుతుంది. పై అధికారులు మరియు మార్గదర్శకులతో మీ సంబంధాలు మెరుగుపడటం వలన చేసే ప్రతి పనిలో ప్రయోజనం పొందుతారు. మిథునరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే మార్చి నెలలో సామరస్యంతో సంతృప్తికరంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన బుధుడు కొంత బలహీనంగా ఉన్నప్పటికీ కుటుంబ విషయాలలో మీరు సానుకూల ఫలితాలు ఉంటాయి. ఈ నెలలో కుటుంబ సభ్యులు ఒకరికొకరు భావోద్వేగ మద్దతును అందిస్తారు. ఇది కుటుంబంలో ప్రేమ మరియు అవగాహన వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీ సృజనాత్మక ఆలోచన మరియు కమ్యూనికేషన్ నైపుణ్యాలు ఏవైనా చిన్న కుటుంబ సమస్యలను సులభంగా పరిష్కరించడంలో సహాయపడతాయి. నెల ప్రారంభంలో మీరు కుటుంబంలో శుభకార్యక్రమాలు లేదా వేడుకల్లో పాల్గొనే అవకాశముంది. ఇది మీకు మరియు మీ కుటుంబానికి ఆనందాన్ని తెస్తుంది. తల్లిదండ్రులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. వారి అనుభవాలు మరియు సలహాలు మీకు మూల్యవంతమైన మార్గదర్శకత్వాన్ని అందిస్తాయి. తోబుట్టువులతో సంబంధాలు నెల రెండవ సగంలో మెరుగుపడతాయి. మీకు పెద్ద విషయాలలో కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఇది మీ మధ్య నమ్మకాన్ని మరియు అవగాహనను పెంచుతుంది. మిథునరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే మార్చి నెలలో ఆర్థిక స్థితి వృద్ధి చెందుతుంది. మీ లాభదాయక గృహ అధిపతి అయిన కుజుడు మీ లగ్నంలో ఉండడం వలన మీ ప్రయత్నాలు ఆర్థిక లాభాలుగా ఫలిస్తాయి. సంపద గృహానికి అధిపతి అయిన బృహస్పతి చంద్రుని రాశిలో ఉండడం వలన మీకు ఆర్థిక లాభాలు చేకూరుతాయి. ముఖ్యంగా విదేశాల్లో సంబంధాలు ఉన్నవారు లేదా వారి జన్మస్థలం నుండి దూరంగా నివసించేవారు బృహస్పతి ద్వారా ఆర్థికంగా ప్రత్యేకంగా లాభపడతారు. ఈ నెలలో మీరు సగటు కంటే మెరుగైన ఆర్థిక ఫలితాలను ఆశించవచ్చు. పొదుపు కూడా బాగానే ఉంటుంది. సంపద గృహానికి అధిపతిగా ఉన్న బృహస్పతి స్థానం మీ ప్రయత్నాలకు మంచి లాభాలను ఇస్తుంది. ఈ నెలలో ముఖ్యమైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మీరు భవిష్యత్తులో ఆర్థిక లాభాలను పొందగలరు. నెల ప్రారంభంలో మీకు అప్రయత్నంగా ఆదాయం లభించే అవకాశం ఉంది. ఇది మీ పొదుపులను పెంచడంలో సహాయపడుతుంది. ఆస్తి కొనుగోలు లేదా అమ్మకం వంటి ఆర్థిక లావాదేవీలు ఈ నెలలో అనుకూలంగా ఉంటాయి.
మిథునరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా మార్చి నెలలో ప్రోత్సాహకరంగా మరియు సఫలంగా ఉంటుంది. మీ లగ్న లేదా రాశి అధిపతి అయిన బుధుడు కర్మస్థానంలో ఉన్నప్పటికీ కొంత బలహీనంగా ఉన్నాడు. మీరు ఇంకా పనికి సంబంధించిన విషయాలలో అదృష్టవంతులుగా ఉంటారు. శుక్రుడు మరియు చంద్రుడు మీ కెరీర్ ఇంటి అధిపతిని ప్రభావితం చేస్తారు, కానీ శుక్రుని ప్రభావం కారణంగా మీరు మీ ప్రయత్నాలలో ఏదో ఒక విధంగా విజయం సాధిస్తారు. 10వ ఇంట్లో శుక్రుడు ఉచ్చ స్థితిలో ఉండడం మీకు గుర్తింపు మరియు ప్రమోషన్ లభించడానికి అవకాశం ఇస్తుంది. బ్యాంకింగ్, ఆర్థిక, అంతర్జాతీయ వ్యవహారాలు లేదా కమ్యూనికేషన్ రంగాలలో పనిచేసే వ్యక్తులు మరింత మెరుగైన ఫలితాలను అనుభవించవచ్చు. మీ వ్యాపార గ్రహం అయిన బుధుడు బలహీనంగా ఉన్నప్పటికీ కర్మస్థానంతో దాని అనుబంధం మీరు మీ వృత్తిలో విజయవంతంగా ఉండేలా చేస్తుంది. మీ సహజమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు ఆలోచనాత్మక సామర్థ్యాలు ఉద్యోగ స్థానంలో మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. మిథునరాశివారికి మార్చిలో వ్యాపారపరంగా పరిశీలిస్తే మార్చి నెలలో విజయవంతంగా సాగుతాయి. మీ వ్యాపార గ్రహం అయిన బుధుడు బలహీనంగా ఉన్నప్పటికీ కర్మస్థానంతో దాని అనుబంధం మీరు మీ వ్యాపారంలో రాణించడానికి సహాయపడుతుంది. శుక్రుని సంచారం కూడా మీ వ్యాపార కార్యకలాపాలకు మద్దతును అందిస్తుంది. ఆభరణాలు, దుస్తులు వ్యాపారవేత్తలు గణనీయమైన వృద్ధిని చూడవచ్చు. బ్యాంకింగ్, ఆర్థిక, అంతర్జాతీయ వ్యవహారాలు లేదా కమ్యూనికేషన్ రంగాలతో సంబంధం ఉన్న వ్యాపారాలకు కూడా ఈ నెల లాభదాయకంగా ఉంటుంది. మీ కుజుడు లాభదాయక గృహ అధిపతిగా లగ్నంలో ఉండడం వలన మీ వ్యాపార ప్రయత్నాలు ఫలిస్తాయి మరియు ఆర్థిక ప్రయోజనాలను తెస్తాయి. మిథునరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే మార్చి నెలలో ట్రేడింగ్ లాభదాయకంగా ఉంటుంది. మీ రాశి అధిపతి అయిన బుధుడు కర్మస్థానంలో ఉండడం వలన మీరు ట్రేడింగ్లో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. షేర్ మార్కెట్, కమోడిటీస్, ఫారెక్స్ వంటి ట్రేడింగ్ ప్లాట్ఫారంలలో మీరు సానుకూల ఫలితాలను చూస్తారు. మీ విశ్లేషణ మరియు సమాచార సేకరణ సామర్థ్యాలు మిమ్మల్ని ట్రేడింగ్లో మంచి నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడతాయి. నెల మధ్యలో ముఖ్యంగా మీరు గణనీయమైన లాభాలను పొందే అవకాశం ఉంది. మిథునరాశివారి ప్రయాణం విషయానికి వస్తే మార్చి నెలలో ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. నెల చివరిలో ప్రయాణాలకు అనుకూలమైన సమయం ఉంది, కాబట్టి మీరు పనిగాని వినోదం కోసం గాని ప్రయాణాలు చేయవచ్చు. మీ కుటుంబంతో కలిసి చేసే ప్రయాణాలు మీ బంధాలను మరింత ఆనందాన్ని ఇస్తాయి. వ్యాపార ప్రయాణాలు అయితే మంచి ఫలితాలను తెస్తాయి మరియు నూతన అవకాశాలను కల్పిస్తాయి. ఆధ్యాత్మిక ప్రయాణాలు మీకు మానసిక ప్రశాంతత ఇస్తాయి మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని పెంచుతాయి. విదేశీ ప్రయాణాలు ఈ నెలలో ప్రయోజనకరంగా ఉంటాయి. మిథునరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే మార్చి నెలలో ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ ఐదవ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ నెలలో ప్రేమ సంబంధాలకు చాలా అనుకూలమైన స్థితిలో ఉంటాడు. ప్రేమకు చిహ్నమైన శుక్రుడు మీ రాశిచక్రం లేదా లగ్నానికి గుర్తు అయిన బుధుడితో కలిసి ఉంటాడు. ఇది మీ ప్రేమ సంబంధాలకు గణనీయమైన సామరస్యాన్ని తెస్తుంది. ఈ నెలలో మీ చమత్కారమైన మాటలు, నైపుణ్యాలు మరియు హాస్యం మీకు నచ్చిన వ్యక్తిని ఆకర్షించడంలో సహాయపడతాయి. మీరు సామాజిక కార్యక్రమాలలో పాల్గొనడం లేదా మిత్రుల ద్వారా కొత్త వ్యక్తులను కలవడం ద్వారా మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవచ్చు.
అలాగే మిథునరాశివారి ఈ నెల వివాహ జీవితం మెరుగుపడుతుంది మరియు సామరస్యంతో నిండి ఉంటుంది. గత నెలతో పోలిస్తే ఈ నెల వైవాహిక జీవితానికి మెరుగైన ఫలితాలను అందిస్తుంది. చంద్రుని బృహస్పతి అమరిక మీ సంబంధాలను మెరుగుపరుస్తుంది మరియు మీ మధ్య ఆశావాదం ఏర్పడుతుంది. మీరు మరియు మీ భాగస్వామి మధ్య అపార్థాలు తగ్గే అవకాశం ఉంది, బంధాలు బలపడతాయి. మీరు మీ భాగస్వామి పట్ల మరింత అవగాహన చూపుతారు మరియు వారి అభిప్రాయాలను విలువైనవిగా పరిగణిస్తారు. మిథునరాశివారికి ఈ నెల ఆరోగ్యపరంగా మార్చి నెలలో మిశ్రమ ఫలితాలను చూపుతుంది. మీ లగ్న లేదా రాశి అధిపతి అయిన బుధుడు ఈ నెల బలహీనంగా ఉంటాడు మరియు నెల చివరిలో తిరోగమనంలో ఉంటాడు. ఈ రెండు పరిస్థితుల కారణంగా మీరు మీ ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. లగ్నంపై కుజుడి సంచారం మీరు తలనొప్పి మరియు జ్వరం వంటి ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవచ్చని సూచిస్తుంది. మిథునరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే మార్చి నెలలో విద్యార్థులకు అనుకూలమైన ఫలితాలతో సాగుతుంది. మీరు సృజనాత్మక ఆలోచనలో బాగా రాణిస్తారు. విద్యార్థులకు ఈ నెల కొత్త అంశాలను నేర్చుకోవడానికి మరియు అర్థం చేసుకోవడానికి మంచి సమయం. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈ నెల మంచి ఫలితాలను ఆశించవచ్చు, ముఖ్యంగా సృజనాత్మక ఆలోచన మరియు విశ్లేషణాత్మక సామర్థ్యాలను కలిగి ఉన్న విషయాలలో. మీరు మీ చదువులో ఒకే సమయంలో అనేక విషయాలను సులభంగా నిర్వహించగలరు. ఇది మీ అభ్యాసానికి మరింత ఉపయోగపడుతుంది. మిథునరాశివారు పాటించవలసిన పరిహారములు: ప్రతిరోజూ ఉదయం సూర్యనమస్కారం చేయండి. ప్రతి గురువారం లక్ష్మీదేవిని పూజించండి. క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా జపించడం వలన మీ రాశిపై కుజుడి ప్రతికూల ప్రభావాలు తగ్గుతాయి మరియు మీకు ధైర్యం మరియు శక్తి లభిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.